వృషభ రాశి వారికి ఆగష్టు 24 నుంచి 30 వరకు వారఫలాలు ప్రశాంతంగా ఉంటాయి. కష్టానికి ప్రతిఫలం, మంచి సంబంధాలు, పనిలో పురోగతి లభిస్తాయి. ఆర్థికంగా జాగ్రత్త వహించండి. వృషభ రాశి వారికి ఈ వారం మీకు ప్రశాంతంగా, ఫలప్రదంగా ఉంటుంది. మీ కష్టానికి ఎట్టకేలకు ప్రతిఫలం లభిస్తుందని మీరు చూస్తారు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు మీకు మద్దతు ఇవ్వగలరు. పరిస్థితులను తెలివిగా ఎదుర్కొనే ఓపిక మీకు ఉంటుంది. ఇది ఒత్తిడి లేకుండా మీ లక్ష్యాలను సాధించడం సులభం చేస్తుంది. మీ ఆచరణాత్మక విధానం ఎటువంటి అనవసరమైన ఒత్తిడి లేకుండా పురోగతి సాధించడానికి మీకు సహాయపడుతుంది. మీ ప్రేమ జీవితం సున్నితమైన క్షణాలతో నిండి ఉంటుంది. ఒంటరి వ్యక్తులు ఇలాంటి విలువలు ఉన్న వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. దంపతుల మధ్య అపోహలు తొలగిపోయి ఒకరి సాంగత్యాన్ని మరొకరు ఆస్వాదించడానికి ఇది మంచి వారం. ఒక సర్ప్రైజ్, కవిత లేదా రొమాంటిక్ పదం మీ భాగస్వామికి పెరుగుతున్న ప్రేమను కలిగిస్తుంది. దూరాన్ని అనుభవిస్తుంటే, కలిసి మంచి సమయం గడపడం వల్ల మళ్లీ సాన్నిహిత్యం పెరుగుతుంది. భావోద్వేగ స్థిరత్వం మీ సంబంధాన్ని సురక్షితంగా, ఆనందదాయకంగా చేస్తుంది. సంభాషణలు సజావుగా సాగుతాయి. భాగస్వామ్య కార్యకలాపాలు మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. ప్రియమైనవారితో ఎక్కువ సమయం గడపడానికి ఇది గొప్ప వారం. పనులు సజావుగా సాగుతాయి. మీ దృష్టి సకాలంలో పనిని పూర్తి చేయడానికి మీకు సహాయపడుతుంది. ముఖ్యంగా మీ ప్రయత్నాల్లో పట్టుదలతో ఉంటే పురోభివృద్ధికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. సహోద్యోగులు మీ అంకితభావాన్ని గౌరవిస్తారు. మీకు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించవచ్చు. అనవసర వివాదాలకు దూరంగా మీ ప్రణాళికకు కట్టుబడి ఉండండి. మీరు ఒక ప్రాజెక్టుకు ఆమోదం కోసం వేచి ఉంటే, మీకు త్వరలోనే సానుకూల వార్తలు రావచ్చు. స్థిరంగా ఉండండి, విజయం మీ పాదాలను ముద్దు పెట్టుకుంటుంది. మీ ఆచరణాత్మక ఆలోచన చిన్న సవాళ్లను పరిష్కరించడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి మీకు సహాయపడుతుంది. మీరు విపరీతంగా ఖర్చు చేయకుండా ఉన్నంతకాలం, మీ ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది. చిన్న కానీ స్థిరమైన లాభాలు మీకు మరింత సురక్షితమైన అనుభూతిని కలిగిస్తాయి. మీ బడ్జెట్ను తనిఖీ చేయడానికి, ఎక్కువ పొదుపు చేయడానికి మార్గాలను కనుగొనడానికి ఇది మంచి సమయం. మీరు కొనుగోలు చేయాలని ఆలోచిస్తుంటే, ఇది నిజంగా అవసరమని నిర్ధారించుకోండి. డబ్బు విషయాల్లో కుటుంబ సలహాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వారం రిస్క్ పెట్టుబడులకు దూరంగా ఉండండి. దీర్ఘకాలంలో ఆర్థిక భద్రతపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది, కానీ మీరు చిన్న చిన్న సమస్యలను విస్మరించకూడదు. తేలికపాటి వ్యాయామం, పోషకమైన ఆహారం మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది.
పని నుండి విరామం తీసుకుని ప్రకృతితో సమయం గడిపితే మీ మానసిక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. డాక్టర్ జె.ఎన్. పాండే వైదిక జ్యోతిషం, వాస్తు నిపుణులు. ఇమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం వృషభ రాశివారు ప్రశాంతంగా, స్థిరంగా ఉండటం ద్వారా విజయం సాధించవచ్చు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం.